అందరికీ, how you all? అందరూ దేవుని కృప వలన మీరు అందరూ బాగున్నారని ఆ దేవుని అనుదినం నేను ప్రార్థిస్తున్నాను. సో ఈరోజు నేను పాడబోయే సాంగ్ వచ్చేసి పరవాసిని ఈ జగమున ప్రభు. I hope ఈ సాంగ్ మీ అందరికీ నచ్చుతుంది అనేది, ఇంకా ఎక్కువ హార్ట్కి క్లోజ్ అవుతుంది ఈ సాంగ్ అని నేను బలంగా అనుకుంటున్నాను, స్ట్రాంగ్గా. So God bless you always. Glory to Jesus. Thank you. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను. పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులనుకుంటే, లోకమంతయు నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులనుకుంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వము ఇలలో, వ్యర్థము సర్వము ఇలలో. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవేన ప్రభువా. ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీలోకమున. ధన సంపదలు గౌరవములు దహించిపోవు లోకమున. పాపము నిండే జగములో, పాపము నిండే జగములో, శాపము చేర్చుకునేను లోకము, శాపము చేర్చుకునేను. పరవాసిని జగమున ప్రభువా, పరవాసిని జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నాయు ఎంతో, తెలుపుము ఎంతల్పుడనో, తెలుపుము ఎంతల్పుడనో నా.